ఈరోజు ఒక విషయం చెప్పడానికి చాలా బాధగా ఉందండి. విజయవాడ అంతా మునిగిపోయింది. చాలా ముంపు ప్రాంతాలు, పల్లపు ప్రాంతాలన్నీ మునిగిపోయి ఎప్పుడూ లేనిది. మేము కూడా చాలా సంవత్సరం విజయవాడలో ఉన్నాం, ఎప్పుడూ కని విని ఎరగలేదు. అలాంటిది అంత వరద వచ్చేసి అంతమంది జనం విలవిల్లాడుతున్నారు. ఎంతో బాధాకరంగా ఉందండి. ఆ కృష్ణవేణి తల్లి శాంతించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే గోదావరి కూడా ఉగ్రరూపంతో ఉంది. ఆ తల్లి కూడా శాంతించాలని. లంక గ్రామాలన్నీ మునిగిపోతాయి. ఈ వరదల్లో ఎలా ఉంటారండి? పాములు వచ్చేస్తాయి, ఎక్కడి నుంచో చెట్లలోంచి పైన అడవుల్లోంచి కొట్టుకుని వచ్చేస్తాయి పాములు అవిను. కరెంట్ ఉండదు. చిన్న పిల్లలతో ఎంత ఇబ్బంది పడతారు. ప్రభుత్వం ఎంత సహాయం చేసినా ఇలాంటి సమయంలో ఆ సాయం చాలదు అనిపిస్తుంది. ఎందుకంటే 3 రోజులు, వారం రోజులు అలాగా నీళ్ళల్లో ఉండాలంటే మాటల అసలు అన్నీ వాళ్ళ దైనందిన కార్యక్రమాలు అన్నిటికీ ఎంత ఇబ్బంది అసలు. స్నానము, కాలకృత్యాలు అవన్నీ వాళ్ళు ఎంత బాధపడతారు. అందుకని ఆ కృష్ణవేణి తల్లిని, ఆ గోదావరి తల్లిని శాంతించాలని వేడుకుంటూ మీరందరూ కూడా తప్పకుండా అలా ఇబ్బందుల్లో పడే వాళ్ళందరి గురించి కూడా మన ఛానల్ సభ్యులందరూ కూడా ప్రార్థించండి. విరాళాలకి ఎవరికి తోచిన సహాయం వాళ్ళు వీలైతే పంపించండి, లేదా కనీసం ప్రార్థన అయినా చేస్తే ఆ తల్లి కృష్ణమ్మ, గోదావరి కూడా రెండు శాంతిస్తాయని అనుకుంటున్నాను, కోరుకుంటున్నాను. వరదల్లో బాధపడుతున్న వాళ్ళందరికీ చాలా వాళ్ళ గురించి తలుచుకుంటే చాలా బాధ కలుగుతోందండి. అంటే కూర్చుని కబుర్లు చెప్పడం కాదు, అంటే అంతకన్నా ఏదైనా విరాళం పంపగలను కానీ మనం వెళ్ళి చేసేలా ఉండదు కదా. అక్కడికి వెళ్ళి ఆ ప్రాంతాలకు వెళ్ళి చేసే అంత శక్తి లేదు. దానికి ఒక టీము అన్నీ తయారయ్యి వాళ్ళు వెళ్ళగలగాలి. అది పెద్ద పెద్ద సెలబ్రిటీసు వాళ్ళు అలా ఏర్పాటు చేసి పంపి ప్రభుత్వానికి సాయం చేస్తున్నారు కొంతమంది ఇప్పటికే, ఇంకా చేయాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఈ వరదలు శాంతించి ప్రజలందరూ మళ్ళీ పూర్వపు స్థితికి రావాలి. వాళ్ళందరికీ తరపున కూడా చాలా నాకు బాధగా ఉందండి. అసలు గోదావరి లంకల గురించి ఎప్పుడు ఉంటుంది, అయ్యో వాళ్ళు వరద వస్తే అలా ఇబ్బంది పడిపోతారు కదా అని. ఈ విజయవాడ సంగతి అన్నది ఎప్పుడూ అసలు కని విని ఎరగలేదు నాకు తెలిసి. ఇలా అలాంటిది ఇప్పుడు ఇంత దారుణం జరిగింది. వాళ్ళందరి గురించి కూడా చాలా బాధగా ఉంది. మనం ఏదో ఇంట్లో కూర్చుని చెప్తున్నాము, వాళ్ళు అనుభవించే వాళ్ళకి ఆ బాధ తెలుస్తుంది కదా. పాపం చలికి వణుకుతూ చంటి పిల్లలతో ఎంత కష్టపడుతున్నారు అని ఆ భగవంతుడిని మనసారా వేడుకుంటున్నాను. ఆ గోదావరి తల్లి, కృష్ణమ్మ తల్లి రెండు శాంతించి అందరినీ నీ సుఖశాంతులతో ఉండేలా చూడాలని మనసారా కోరుకుంటున్నాను. ఉంటాను, మీ విజయ పన్నాల.